Welcome to APTODAY NEWS. Kona Ravikumar తో న్యాయవాదులు సమావేశం. ఆమదాలవలస పట్టణ పరిధిలో బార్ అసోసియేషన్ సభ్యురాలు చాపర విజయలక్ష్మి సమక్షంలో ఈరోజు న్యాయవాదులందరూ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కూన రవికుమార్ సమక్షంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే మళ్లీ మీకు మంచి రోజులు వస్తాయని వారికి సభాముఖంగా తెలియజేస్తూ ఎమ్మెల్యేగా నన్ను ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడిని గెలిపిస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో తమ్మినేని అన్ననాయుడు, సనపల ప్రసాదరావు, గురుగుబెల్లి వెంకట్రావు, బొడ్డేపల్లి మోహన్ రావు, కోన రాజ్యలక్ష్మి మరియు న్యాయవాదులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
బిల్డింగ్ విషయంలో మాత్రం కొంచెం మంచిగా చేస్తారని కూడా అనుకుంటున్నాము. చాలా మందికి మేము మెమరాండంలు ఇచ్చాము, మన జ్యుడిషియల్ ఆఫీసర్స్కి ఇచ్చాము, నాయకులకి ఇచ్చాము, కానీ ఎటువంటిది కూడా జరగడం లేదు. తర్వాత టైటిలింగ్ యాక్ట్ గురించి మేము బోత్ పార్టీస్, అన్ని పార్టీలు కలిపి మేమంతా యునైటెడ్గా ఒక 3 నెలలు పోరాటం చేసాము. దానికి ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారికి మీ ఆధ్వర్యంలో నేనేమో ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. దానికి ఆయన ఏంటంటే అబాలిష్ తక్షణమే రెండో దీనిగా, మొదటినేమో కాకుండా రెండో సంతకంగా మన టైటిలింగ్ యాక్ట్ రద్దుపరుస్తామని లేటెస్ట్ న్యూస్ మార్నింగే నేను విన్నాను. దానికి అందరం కూడా చాలా సంతోషదాయకమైన వార్త. తర్వాత ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే రవికి నేను ఇబ్బంది పెడుతున్నాను అవుతున్నాను, రవి పరిస్థితి నాకు తెలుసు. అందరం కూడా ఆయనతో పాటు సహకరించాలని అనుకుంటూ ఎవరి
నేను ఆమదాలవలసలో అడుగు పెట్టక ముందు మీరందరూ ఆమదాలవలసలో అడుగు పెట్టారు. మన నియోజకవర్గం నైసర్గికం మీకు తెలుసు, రాజకీయాలు మీకు తెలుసు, అన్ని విషయాలు కూడా మీ అందరికీ తెలిసిందే, తెలియదేం లేదు. ఎందుకంటే చాలా అనుభవాలు ఉన్నాయి. నాకున్న అనుభవాలు, ఇక్కడ ఉన్నటువంటి అనుభవాలు తరపుంటే ఆమదాలవలస నియోజకవర్గం ఎప్పుడు కూడా limited to the persons, it's not limited to the democracy. Whereas in other constituency నేను వర్క్డ్ ఇన్ 50 సంవత్సరాలు నేను కావచ్చు, మా తండ్రులు కావచ్చు, మేము ఆ రోజు లోకల్ పార్లమెంట్, చీపురుపల్లి నియోజకవర్గం, పొందూరు నియోజకవర్గం వారసత్వంగా మళ్ళీ నేను వచ్చాను.
ఆ?
అన్నీ చేసేటప్పుడు అక్కడ limited to the constitution as well as democracy.
రా రా, లోపలికి వచ్చే, లోపలికి వచ్చే, వెనక్కి వెనక్కి వచ్చే.
So అక్కడ లిమిటేషన్ ఒక రకంగా ఉంది, ఇక్కడ లిమిటేషన్ ఒక రకంగా ఉంది.
దా.
ఇక్కడ ప్రజలు కానీ అందరూ కూడా ఇంచుమించుగా ఆ లిమిటేషన్స్ వైడ్ రేంజ్లో ఆలోచించాల్సినటువంటి అవసరం. మీకు చాలామంది పత్రికా విలేకరులు అనేక సమావేశాలు అడుగుతుంటారు, ప్రజలందరూ కూడా డివైడ్ చేయలేను. మీ ఆమదాలవలసలో ఎందుకండి ఒక్క పరిశ్రమ కూడా నా దగ్గర సమాధానం నో ఆన్సర్.
ఎందుకు లేదంటే లేదండి, మరి అంతకుమించి నేను ఏం చేస్తే ఎవడు పెట్టడం లేదు. ఒకప్పుడు మన ఆమదాల వలస నుంచే దశలో మేము రేట్లు నిర్ణయించాలంటే మన చిన్నప్పుడు రేడియో స్టేషన్ నుంచి వినేవాళ్ళం, ఇక్కడే రేటు నిర్ధారణ అయ్యేది. అలాగే రిఫైండ్ ఆయిల్ రేటు కూడా ఇక్కడే నిర్ధారణ అయ్యేది. పారిశ్రామికంగా ఆ రోజు ఉన్నటువంటి అంటే 1950sలో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఆ రోజుల్లో కూడా ఉండేటటువంటి పరిస్థితుల నుంచి మనం వెనకబడిపోయాం.
తీసారా? తలుపులు తీసారు.
అభివృద్ధి అంటే చాలామంది ఏమనుకుంటారంటే 4 రోడ్లు వేసాం, మంచినీళ్ళు ఇస్తున్నాం, మానవ వనరుల అభివృద్ధి ఎప్పుడైనా నిజమైన అభివృద్ధి.
నేను వెనక్కి వెళ్తాను, ఫోటో తీస్తాను.
మానవ వనరులు అంటే ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు. మన కాన్స్టిట్యున్సీ మీద చూసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ ప్రతి ఒక్కరికి మనం ఏమీ ఇవ్వలేము. ఒక ప్రజాప్రతినిధిగా అందరికీ నేను వెళ్ళి ఎవరి జోబులోనో లక్ష 10 లక్షలు ప్రతి ఏటా పెట్టలేము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేయడం ద్వారా ప్రజలకు ఉన్నటువంటి ఆస్తులు విలువలు పెంపొందించగలిగితే వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఎంత ఆస్తి ఉందనేది ప్రశ్న కాదు. ఒకటి 10 సెంట్లు ఉన్నా అదే 10 సెంట్లు ఆమదాల వలస రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే ఒకటి కోటీశ్వరుడు, అదే 10 సెంట్లు సైలాడ్లో ఉంటే అటు లక్ష, అంటే కోటీశ్వరుడికి లక్షకి తేడా. Because of infrastructure development. నేను గడిచిన 5 సంవత్సరాల కాలంలో నేను ఒక సైంటిఫిక్ సర్వే చేయించాను. ఒకటి మేధావుల కమిటీ ద్వారా ఆమదాల వలసను ఒక సరికొత్త ఆమదాల వలసను చేయాలంటే ఏం చేయాలి, ఆస్తుల విలువలు ఏ రకంగా పెంచాలి అంటే ఏం చేయాలన్నది ఒక ఏజెన్సీ ద్వారా, ఒక ఢిల్లీలో ఉంది ఆ ఏజెన్సీ ద్వారా ఇన్ఫర్మేషన్ తీస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రోత్ రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గ్రోత్ రావాలి. అందుకే గత 5 సంవత్సరాలు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచడానికి ప్రయత్నం.
వెరీ.
2 అగ్రికల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, 3 irrigation infrastructure, 4 government institutions infrastructure. అందుకనే ఆ 5 సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ బిల్డింగ్లు ఎక్కడైతే ఏ వసతులు అయితే లేవో ఈ నియోజకవర్గ ప్రజలు అన్ని శాఖలకి బిల్డింగ్లు కట్టించాలని ఎక్కడెక్కడో స్థలాలు ఉంటే అన్నీ బయటికి తీసి డిపార్ట్మెంట్ ఇచ్చారు.
అలాగే రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయినాటికి 80 గ్రామాలకి రోడ్లు లేవు. రోడ్ ఇన్ the sense ఏదో మట్టి రోడ్డు లేకపోతే గ్రావెల్ రోడ్డు అన్నీ కంప్లీట్ చేయగా లాస్ట్లో 200 పాపులేషన్ అబౌవ్ ఉన్న గ్రామాల్లో కూడా 44 గ్రామాలకు లేకపోతే వాటికి కూడా అన్నీ శాంక్షన్ ఇచ్చి పనులు ప్రారంభించిన నేటికి కొన్ని అయ్యాయి, కొన్ని కాలేదు. అలానే అగ్రికల్చరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మన నియోజకవర్గం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి నియోజకవర్గం. 1952, 54, 60కి ముందు మన నియోజకవర్గంలో కెనాల్ ఇరిగేషన్ లేదు, నారాయణపురం లేదు, వంశధార లేదు. ఓన్లీ ఉన్నది ఎక్కడైనా కాస్త ఓపెన్ హెడ్ ఛానల్ ఎక్కడో ఉండేది. ఆ బోర్డు.